కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి కరువును తెచ్చిందని జయదేపూర్ మండల టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు దాచారం కనకయ్య అన్నారు జయదేపూర్ మండల కేంద్రంలో శ్రీ కొండపచ్చమ్మ సాగర్ రిజర్వాయర్ నుంచి ప్రధాన కాలువ వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చి కరువును తెచ్చిందని రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీళ్లు విద్యుత్ కష్టాలు మొదలయ్యాయని అన్నారు కాలువల ద్వారా నీరు అందించకుండా ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేయకుండా ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెడుతుందని అన్నారు మండలంలో కుంటలు కుంటలు చెరువులు చెరువులు కలిసి ఉంటాయి ఆ కుంట ఈ కాల్లో కుండభూషమ డ్యామ్ నుంచి వచ్చేది ఇలా ఇదివరకు జలకాలతోటి ఈ నలభై రెండు చెరులు కుంటలు ఎప్పటి జలకాలతోటి ఉండేవి ఇలా ఎడారిగా మారినాయి ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల ఎందుకంటే మన ప్రాజెక్ట్ లో ఉన్న నీళ్ళు కుండభూషర్ గాని రంగ సాగుని మల్ల గాని ఇచ్చి ఉంటే ఇలా ఈ పరిస్థితి ఉండకపోయేది కేసీఆర్ మీద బదనాం పెట్టాలనే దుర్దేశం తోటి గుంపు వేసి రేవంత్ రెడ్డి గారు చేసిన నిర్లక్ష్యం వల్ల ఇలా ఎడారి పాలయ్యేక కాలం వచ్చింది రైతులు చాలా నావా అవస్థలు పడుతున్నారు ఎందుకంటే ఇద్దరు శనేశ్వరులు కలిసి చంద్రబాబు రేవంత్ రెడ్డి వాళ్ళు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో కాలం అనేది కూడా పోయింది ఇదివరకు పద్నాలుగు సంవత్సరాలు చేసిన చంద్రబాబు చేసినప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉంది ఇలా అదే పరిస్థితి మళ్ళీ ముందుకు వచ్చింది అదేవిధంగా రైతులకు వీళ్ళ చలికాలంలో సామాన్య రైతులు పత్తులు వేసుకుంటే కూడా పత్తులు ఎండిపోయినాయి సన్నకారు రైతులు ఇలా రాగల్లలో కూడా ఇంకో రెండు మూడు రోజుల తగ్గి కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది ఎందుకంటే అంతకుముందు ప్రతిపక్షం ఉన్నప్పుడు బస్ మాట్లాడేది రేవంత్ రెడ్డి ఇరవై వేలు ఇవ్వాలి ముప్పై వేలు ఇవ్వాలి రైతులకు నష్టపోయిన నష్టపరిహారం అని ఇలా ఎన్ని వేలు ఇస్తాడో అది కూడా పది రోజులు చూసి పది రోజుల తర్వాత మళ్ళా మేము కూడా రోడ్ ఎక్కవలసి వస్తుంది ఈ నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై వేల చొప్పున అయ్యకపోతే రోడ్డు మీద ధర్నాలు రాస్తారోకులు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వంద ఎకరాలు ఇచ్చినాం యాభై ఎకరాలు ఇచ్చినాం ఇదని ఇచ్చిన ఎలక్షన్ ఆయన కూడా నేను అందరికీ రైతు బంధిస్తాను ఈ వీళ్ళ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు అంటున్నాడు అది కూడా ఇంతవరకు వడడం లేదు ఆయన వచ్చిన నుంచి రెండు సార్లు వేసే డబ్బులు ఒకసారి వేసి అవి కూడా మొత్తం అదే అదేవిధంగా రైతు బీమా కూడా ఇలా రైతులు రెండు వందల రెండు వందల యాభై మంది చనిపోయారు ఎవరికి రైతు బీమా కూడా ఇవ్వలేదు అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన మన రైతులకు ఇలా కరెంట్ ఎన్ని గంటలు వస్తుందంటే పన్నెండు గంటలు వస్తుంది రైతులను అడిగితే దానిలో కూడా నిర్లక్ష్యం ఊర్లో కూడా కంట తిప్పబాటు కరెంటు పోయేది కాదు ఇలా రెండున్నర గంటలు మూడు గంటలు ఊర్లో కూడా కట్ అవుతుంది లైట్ లా కానీ పొద్దుగా గానీ నీళ్లు కూడా ఇరవై ఐదు బిందలు ముప్పై బిందెలు వచ్చాయి నల్ల నీళ్లు ఇలా పది బిందెలకు వచ్చింది పరిస్థితి ఇది నిర్లక్ష్యం ఉంది రేవంత్ రెడ్డి గుంపు మేస్తుంది కూడా ఈ సందర్భంగా ఖండిస్తున్నాం ముందు ముందు కూడా ఉంటది ఆయన ఇంకో మాట కూడా అన్నాడు ఎమ్మెల్యేలు కానీ ఎవరన్నా పార్టీలు మారితే రాళ్లతోటి కొట్టి దంపాలని ఇలా రాళ్లతోటి ఎవరిని ఎవరు కొట్టాలో రేవంత్ రెడ్డి చెప్పాలి అది కూడా పార్టీని మారద్దన్నది కదా పిచ్చుకుక్క కుక్క ఊర్లోకి వస్తే రాళ్లతోటి కొట్టి వరద అన్నాడు దాన్ని మళ్ళీ పిచ్చుకుక్కేవాడు పుట్టిటోళ్ళు ఎవరు దాన్ని కూడా అతి తొందరలో రోడ్ దాని మీద ఈ సందర్భంగా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ నిండు కుండలా కనిపించినటువంటి వాటర్ ఈ రోజు ఎడారిలాగా మారిపోయింది మనమే చూస్తున్నాము లైవ్ గా చూస్తున్నాము ఇది కుండపోసమ్మ సాగర్ నుండి వచ్చే కాల్వ ఈ కాల్వ ద్వారా జగదేవూర్ మండలానికి నిండు కుండలాగా అనిపించే చెరువులు ఉంటుండే అలాంటిది ఈ రోజు ఎడారిగా మారిపోయింది వర్షాలు చూస్తే ఒక సైడ్ కు వర్షాలు లేవు వర్షాలు లేనందువల్ల పంటలు ఎండిపోతున్నాయి కనీసం కాలువల నీళ్లుంటేనన్నా ఈ కాలువతోటి పారించుకునే రైతులు కూడా ఉన్నారు కావాలంటే ఈ రోజు అలాంటి పరిస్థితి కూడా లేదు అలాగే రైతులకి రైతు బంధు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జూన్ ఫస్ట్ వారంలోనే రైతు బంధు వడేది అలాంటిది ఇప్పుడు జూలైకి వచ్చింది అది పెట్టుబడి దినం కూడా అయిపోయానికి వచ్చింది ఇంతవరకు రైతు బంధు రైతు భరోసా ఇస్తున్నాడు రైతు భరోసా లేదు రైతు బంధు లేకుండా పోయింది అలాగే కళ్యాణ్ లక్ష్మి కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణం కాగానే వాళ్ళకి కళ్యాణ్ లక్ష్మి లక్ష రూపాయలు వచ్చేది కే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయన వస్తే ఏమన్నాడు కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు లేదు తులం బంగారం లేదు ఇలా మొత్తము అబద్ధాల మాటలు చెప్పి అబద్ధాల మాటలు చెప్పి ఆ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రజలైనా సరైన నాయకుడు ఎవరు సరైన వాళ్ళు ఎవరు మనం ఏం చేసినాము ఎవరికి ఓటేసినాము మంచి వారిని ఎన్నుకున్నామా ఎలా ఎన్నుకున్నామా అనేది గ్రహించి కనీసము రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా స్పందించి మీరు ఈ ప్రజలకి తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మీకు